Medchal జిల్లా pocharam మున్సిపాలిటీ అన్నోజిగూడలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో బాలల దినోత్సవం పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేశారు. ముందుగా సరస్వతీమాత విగ్రహానికి పూజలు నిర్వహించి అనంతరం పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో pocharam మున్సిపాలిటీ 9వ వార్డు మాజీ కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి పాల్గొని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు, చిన్నారులందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నవభారత్ నిర్మాత, స్వాతంత్ర సమరయోధులు, భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి చిన్నారికి కాంతివంతమైన భవిష్యత్తును మనమంతా అందించాలని కోరారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేష్, జంగారెడ్డి, ఎం సరిత, నాయకులు బలరాం, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆరంభం కరిష్యామి. భవతు మే సదా సదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర.
గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవతాభ్యో నమః. పితృదేవతాభ్యో నమః. గురుదేవోభ్యో నమః. సరస్వత్యై నమః. జయ బోలో సరస్వతి మాతా కి, భారత్ మాతా కి, నెహ్రూ జీ కి. శతమానం భవతి.
I am studying in fifth class. We celebrate Children's Day now, November 14. Every year it is the birthday of Pandit Jawaharlal Nehru. Nehru loves children and flowers very much. Children calls him Chacha Nehru with love. This day is celebrated with joy and excitement in schools. Many games, songs, and cultural programs are held. Teachers give chocolates and gifts to students. It is a special day for all children. Children are the bright future of the country. We should respect and care for every child.
I wish you all very happy Children's Day. It is the first anniversary of Pandit Jawaharlal Nehru. He was the first Prime Minister of India. He children very much. Children lovely called him Chacha.
చేసుకోమని చెప్పారు. మేము ఎవ్రీ మంత్ పేరెంట్స్ డే నిర్వహించుకుంటాం. మన పాఠశాలలో జరిగే కార్యక్రమాలు పేరెంట్స్కు వివరిస్తాం. వాళ్ళగిన వాళ్ళ పిల్లలు ఎక్కడ వెనుకబాటులో ఉన్నారు వాళ్ళు వచ్చి చెప్తారు. దాని మీద కాన్సన్ట్రేషన్ మేము మీద తీసుకోవడం జరుగుతుంది సార్. అయితే ఈ మధ్య కొంచెం తాగినోళ్ళు పాఠశాలకు వస్తున్నారు సార్.
ఎప్పుడు ఎక్కడి నుంచి?
తాగి అంటే ఇక్కడ నుంచే యాక్చువల్గా ఇది ఏమైతుందంటే మాకు అంగన్వాడీకి అక్కడ డోర్ ఉన్నా వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ఇదే వాడుతున్నారు.
నైట్ వస్తుందా?
నైట్ కాదు సార్, స్కూల్ టైంలోనే.
మీరు ప్లాన్ చేసుకోండి.
ప్రోత్సహించి స్కూల్ మీరు స్ట్రెంత్ పెంచగలిగితే, పిల్లలు ఎక్కువ వస్తే మనకు 10th class వరకు ఇక్కడ వస్తారు. ఖచ్చితంగా మనం పోరాడచ్చు. ఇప్పుడు ఏదో 120 మెంబర్స్ ఉన్నారు. 200 ఎంత ఉన్నారు సార్ మనకు? సురేష్ సార్, 200, 146కి 5 రోజులు 100 వచ్చారు. కాబట్టి మీరు పిల్లలు వచ్చేటాక మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా 10th class వరకు అయ్యే ప్రయత్నం మనం అందరం చేద్దాం. మీ అందరూ కూడా సహకరించాలి.
మరోసారి బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు కూడా ఫ్యూచర్లో ఎక్కడికో ఎదగాలి. నెహ్రూ గారు అటువంటి పెద్ద మేధావులు కావాలి మీరు. ఈరోజు మా మోడీ గారు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని మన దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. మన ముర్ము గారు, రాష్ట్రపతి గారు కూడా గవర్నమెంట్ స్కూలు ఎక్కడో ఆమె మారుమూల ఎక్కడ అంటారు మన ఎక్కడో మారుమూల గ్రామంలో నుంచి ఆమె చదువుకొని మెల్లగా ఆ స్టేజ్కి వచ్చిందంటే ఆ స్టేజ్కి రాగా ఎట్టగలిగారు? కష్టపడాలి. కష్టపడితే మీకు తప్పకుండా ఫ్యూచర్ ఉంటుంది. తల్లిదండ్రుల మాట వినాలి, టీచర్ల మాట వినాలి, ఇంటర్ మీరు సక్సెస్ అవుతారు. అప్పుడు ఆ సక్సెస్ కావాలంటే మీరు ముందుకు మీరు కష్టపడాలి. మనకు డిసిప్లిన్ ఉండాలి. మీరు డిసిప్లిన్ ఉంటే తప్పకుండా ఆ స్టేజ్కి పోతారు. తప్పకుండా ఐఏఎస్, ఐపీఎస్, మంచి మంచి ఆఫీసర్లు మీరు ఇందులో ఉన్నారు. రాష్ట్రపతి లీడర్లు కావచ్చు, స్పీచ్ ఇస్తున్నారు. ఇది నేర్చుకుంటేనే కదా మీరు లీడర్లు అయ్యేది. ఒకసారి ఎమ్మెల్యే అవుతారు, ఎంపీ అవుతారు, రాష్ట్రపతి దాకా పోవచ్చు. తప్పకుండా మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ ఫ్యూచర్లో మరోసారి అభినందిస్తూ thank you.
నీకు అనిపిస్తుంది తృప్తి. నీకు అయిపోతున్నాయి, అయిపోతున్నాయి కార్డులు. నీకు వచ్చిందా?
ఆకలేస్తుందా?
అన్నం తిన్నాక సాయంత్రం దాకా ఉంటాం, పొద్దు దాకా ఉంటాం. ఉంటాయి.